సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో డిసెంబర్ నాలుగో తారీఖున ఘన ప్రారంభం.
మీరందరికీ యాక్సెసిబుల్ అయ్యే హీరో కదండి. సో కొత్త డైరెక్టర్స్ కొత్త స్క్రిప్ట్తో మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలంటే ఎలా అప్రోచ్ అవుతారు? డైరెక్ట్ మిమ్మల్ని అప్రోచ్ అయిపోతుంటారా లేకపోతే ఎవరైనా?
అంటే అలా కదండి, అంటే ఇట్స్ ఇప్పుడు అందరి దగ్గర నా ఫోన్ నెంబర్స్ ఉండకపోవచ్చు అండి.
ఉమ్.
సో కొందరు ఏంటంటే నేను ఎక్కడ షూటింగ్ జరుగుతుందంటే ఇప్పుడు సారథి స్టూడియోలోనో లేకపోతే అన్నపూర్ణ సెవెన్ ఎకర్స్లోనో ఉంటే తెలుసుకుని అక్కడికి వచ్చి then they try to అంటే అంటే టేక్ అంటే సార్ నేను మాట్లాడాలి రెండు నిమిషాలు, నేను సో అండ్ సో డైరెక్టర్ దగ్గర చేశాను, I want to narrate story, then I give my number, like okay not no three four days whenever I'm free.
ఉమ్.
So అలాగవుతుందండి. లేకపోతే they get in touch with my managers or anything అండి.
ఉమ్.
Because industry అంటే ఆ సినిమాలో చేసే అసిస్టెంట్ డైరెక్టర్స్ ఉంటారు కదండి, వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటారు.
ఉమ్. ఉమ్.
సో అలా వస్తుంది కదండి. అండ్ నాకేంటంటేనండి, I don't like anyone listening to my stories apart from me.
ఉమ్.
చాలామంది అంటూ ఉంటారండి, ఎందుకు మీ మేనేజర్ని పెట్టుకోవచ్చు, మీ బ్రదర్ని ఎవరినో పెట్టుకుని అంటే, ఎందుకంటే ఇప్పుడు దాదాపు నేను last month thirty three stories విన్నానండి.
ఉమ్.
సో దాంట్లో ఒకటో రెండో నచ్చినాయి, మిగతా అన్నీ నచ్చలేదు.
ఉమ్.
ఎందుకు అంత నీకు టైం వేస్ట్, ఎనర్జీ వేస్ట్ ఎందుకు అంటూ ఉంటారు. బట్ నాకేంటంటే నాకు నచ్చకపోయింది అంటే ఇప్పుడు వాళ్ళకి నచ్చింది నాకు నచ్చొచ్చు.
ఉమ్.
సో it's my అంటే ఎవరు ఇండి ఇండివిజువల్ డెసిషన్స్ కదండి అది. So it's my life, my cinema, why should someone. ఎందుకంటే వాళ్ళకి చెప్పినప్పుడు కానివ్వండి వాళ్ళు నరేషన్ ఇంకొకలా ఊహించుకోవచ్చు, బట్ నాకు అది కొత్తగా అనిపించవచ్చు.
ఉమ్. ఉమ్.
So I listen to all the stories అండి. అండ్ చాలామందికి అదొక ఇబ్బందికరమైన సిచ్యువేషన్ ఏంటంటేనండి, ఎస్ చెప్పడం కంటే నో చెప్పడం చాలా కష్టం అండి ఇండస్ట్రీలో.
ఓకే.
ఎందుకంటే ఒక రైటరు ఒక డైరెక్షన్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చిన ఏ వ్యక్తి అయినా అండి, ఒక ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు ఒక డైరెక్టర్ దగ్గర పనిచేసి ఒక assistant director, associate, co director అలా ఒక గ్రాడ్యువల్గా ఒక స్టెప్ బై స్టెప్ ఎదిగి ఒక రెండు మూడు సంవత్సరాల నుంచి తన డ్రీమ్ డెబ్యూ ఫిల్మ్ గురించి మొత్తం కథ రాసుకుని మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు ఒక హీరో దగ్గరికి వస్తాడు.
ఉమ్.
మనం నచ్చలేదని తక్కువని చెప్పేయకూడదు. ఎందుకంటే అంటే చెప్తే ఏమవుతుందంటే వాళ్ళకి ఎలా ఇదవుతారో తెలియదు.
ఉమ్.
ఎందుకంటే త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ నుంచి కళ అది షాటర్ అయిపోతారు.
ఉమ్. ఉమ్.
కాదంటే బాగుంది కానీ ఇంకా కొంచెం కొత్తగా చేస్తే బాగుంటుంది, ఇవన్నీ రెగ్యులర్గా ఉన్నాయి, ఆల్రెడీ ఈ సినిమాలు ఉన్నాయి అంటే వాళ్ళకి వివరించి లేదు అంటే. బట్ నేను ఒకటి చెప్తానండి ఒక్కోసారి నేనంటే, but I I won't keep on saying hang on hang on అని చెప్పనండి. ఆరు నెలలు తిప్పించుకున్న తర్వాత ఆరు నెలలు నేను ఒకటి చెప్తానండి, సార్ మీ కథ నేను ముందే చెప్తాను, సిట్టింగ్ స్టార్ట్ అయ్యే ముందు నచ్చిందంటే నచ్చిందని చెప్తాను, నచ్చలేదన్నా నచ్చలేదని చెప్తాను.
ఉమ్. ఉమ్. ఉమ్.
మీరు నచ్చలేదన్నారు అనుకోండి, నా గేట్ దాకా తిట్టుకుంటారు, లేకపోతే మీ ఇంటి గేట్ దాకా తిట్టుకుంటారు, అయిపోతుంది అక్కడతోటి. బట్ ఒకటి remember, this are the things అండి.
ఉమ్.
నాకు నచ్చకపోతే ఇంకో హీరోకి నచ్చొచ్చు, ఇంకొక హీరోకి నచ్చకపోతే ఇంకో హీరోకి నచ్చొచ్చు.
ఉమ్. ఉమ్.
సో నా ఒపీనియన్ పెట్టుకుని మీరు కథని డిసిషన్ తీసుకోవద్దు. మీ మీకు ఆ కథ మీద నమ్మకం ఉంటే you try talk to talking to other hero అని చెప్తానండి.
ఉమ్.
So I don't want waste their time also అండి. ఎందుకంటే ఒక హీరో దగ్గర మూడు నెలలు నాలుగు నెలలు తిరిగి దాని తర్వాత రాకపోయి ఇంకో హీరోని పెట్టుకుని, అదంటాను, తిట్టుకుంటే ఫస్ట్ డే తిట్టేసుకోండి అని. So I give them honest opinions. అంటే నైంటీ పర్సెంట్ నా దగ్గర ఇంకొక అసిస్టెంట్ డైరెక్టర్స్ ఎలా ఉంటారంటే, నేను ఆల్మోస్ట్ ఫిఫ్టీ టూ ఫిల్మ్స్ చేశాను. ఫిఫ్టీ టూ ఫిల్మ్స్కి అంటే సినిమాకు నలుగురు అసిస్టెంట్ డైరెక్టర్ చేసుకున్నానంటే చాలామంది ఉంటారు విశ్వనాథ్ గారి దగ్గర చేసిన వాళ్ళు.
హ్మ్.
సో వాళ్ళందరూ వచ్చి నా దగ్గరకు అప్పుడప్పుడు, సార్ నేను వేరే హీరో కోసం కథ రాసుకున్నాను, ఒక్కసారి మీరు విని మాకు చెప్పండి, ఇంకో హీరోకి చెప్తున్నాను సార్ అంటే ఒక ఫ్రెండ్ ఇది ఉంటుంది కదండి.
హ్మ్.
షూటింగ్ మేము చేసి చేసి, సార్ మీరు ఒక ఫ్రెండ్గా ఏమనుకోవచ్చు సార్, నేను పలానా హీరోగా అనుకున్నాను సార్, మీరు అంటే తనకు చెప్పకముందు ఏదైనా కరెక్షన్స్ ఏదైనా నా డౌట్లు ఏదైనా ఉంటే మీరు చెప్పండి సార్, నేను రెక్టిఫై చేసుకుని పక్కా చేసుకుని తన దగ్గరికి వెళ్తానని.
హ్మ్. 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 హ్మ్.
అలాంటి సందర్భాలు కూడా ఉన్నాయండి. సో నా లిసన్ టు అంటే ఫర్ మీ it's fun అండి. ఎందుకంటే కూర్చుని వినటం, కథ వినటం ఫన్. అండ్ రాని కథలు ఎలా చేస్తున్నారు, ఎందుకంటే creative, it's a creative business అండి.
హ్మ్.
సో అంటే ఒక కథలో ఏదో ఒకటి నచ్చొచ్చు, ఒక ఎలిమెంట్ నచ్చొచ్చు. So how how does he do it, so entire process, the way they narrate.
హ్మ్.
ఒక్కోసారి కొందరు ఏంటంటే ఎబిలిటీ, నరేషన్ చేసే ఎబిలిటీ ఉంటుందండి, బట్ బ్యూటిఫుల్గా రాసుకుంటారు, బ్యూటిఫుల్గా తీస్తారు, కానీ చెప్పలేరు, ఎక్స్ప్రెస్ చేయలేరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
So you need to know, okay కంగారు పడిపోతుంటారు, కంగారు పడుతూ కూర్చోండి. So that is all there అండి. అంటే because my dad is been director కాబట్టి I know what directors go through. So I I try to make their life easy when it comes to. So and I always like to work with newcomers అండి, ఎందుకంటే యంగ్స్టర్స్ తోటి ఉన్నప్పుడు they come up with new different ideas అండి.
హ్మ్.
సో వాళ్ళు కూడా ఆ సినిమా కోసం రెండు మూడు సంవత్సరాలు కష్టపడి బాగా కసి మీద రాసుకుంటూ ఉంటారు.
హ్మ్.
So I don't mind, and it's not like నేను పెద్ద డైరెక్టర్లతో చేస్తాను, చిన్న డైరెక్టర్లతో చేయను, కొత్త డైరెక్టర్లతో చేయను అని ఎప్పుడు అనుకోలేదు. I always mix, కథ నచ్చితే ఎలాగైనా వెళ్తానండి.
హ్మ్. రీమేక్లు ఏమైనా చేసేది, ఏదైనా మూవీ చూసి అది చేద్దాం అనుకున్నారా మీరు? చేసే ఐడియా ఉందా?
అంటే అలాంటివి I see a lot of films అండి. కొన్ని సినిమాలు బాగుంటాయి అనుకుంటాం, కొన్ని సినిమాలు చూడటం వరకే బాగుంటాయి, అంటే మనం రీమేక్ చేయకూడదండి.
హ్మ్. హ్మ్.
సో బీన్ లైక్ అంటే ఇప్పుడు ఈ మధ్యకాలంలో అంత ఎక్స్ట్రా ఎక్స్ట్రా అబ్బా ఇది మనం చేసేయాలి అన్నది అనిపించలేదు నాకేమి. అంటే all the languages been seeing అండి.
హ్మ్.
అబ్బా ఏదో ఒక అంటే ఇప్పుడు సుడిగాడు అప్పుడు అనిపించిందండి, ఒక స్పూఫ్ తమిళ పడం చూడగానే అబ్బా ఇది భలే ఉంది, ఇదేదో బాగా చేయొచ్చు మనల్ని. I didn't get that జోష్ ఈ మధ్యకాలంలో వచ్చిన సినిమాలు చూస్తున్నాం కానండి, they are good, but there should be some point which connects me to towards that film.
హ్మ్. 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 హ్మ్.
That's కొంత అది అంటే ప్రాబ్లీ అన్ నేను వైడర్ యాంగిల్లో చూస్తున్నానేమో. సో అంటే ఈ మధ్యకాలంలో పెద్ద ఇది నేను మిస్ అయిపోయాను అన్నది లేదు కానండి, ఒక్క సినిమాకి మాత్రం బాగా ఫీల్ అయ్యానండి.
ఏం?
సెవెన్ బై జీ బృందావన్ కానీ నేను చేస్తుంటే బాగుండేదని.
ఓ.
Selva Selva is a good friend of mine, Selva Raghavan గారు.
ఆ.
ఆయన ఫస్ట్ సినిమా కాదలుకోండి, ఆయన తుల్లువోదు వలమే నేనే చేశాను, కాదల్ కొండే నేనే చేశాను, నేను సినిమా.
మ్మ్.
ఆయన he was very excited అండి. నేను సినిమా చూసి నేను ఎక్స్ట్రాడినరీగా చేశాను నువ్వు అని. మీ we we had a plan అండి. ఒక ఒక ఫోటోషూట్ కూడా చేసి ఆ సినిమా అవ్వలేదండి. సో ఇనిషియల్లీ లేటర్ తను చెప్పాడు, నేను యాక్చువల్లీ కథ నీకోసం అనుకున్నాను, నీకు చెప్దాం అనుకున్నాను అన్నాడు.
మ్మ్. మ్మ్.
చెప్పుండొచ్చు కదా sir, that one film I would love to do it అండి, సెవెన్ బై బృందావన్ కాలనీ.